దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము ఈ భూలోకంలో మనం జీవిస్తున్నాము. ఈ భూలోకంలో మనం జీవిస్తున్నప్పుడు అనేకమంటి శ్రమలు, అనేకమంటి ఇరుకులు, అనేకమంటి ఇబ్బందులు. అయితే మనకు వచ్చినటువంటి సమస్యలను బట్టి, మనకు వచ్చినటువంటి శ్రమలను బట్టి మనము ఆ శ్రమల్ని తట్టుకోలేక మనం ఏం చేస్తున్నామంటే అడ్డదారులు తొక్కుతున్నాము. ఆ యొక్క శ్రమలను మనం భరించలేక ఏమైపోతున్నాం, చెడు మార్గాల్లోకి అనేక మంది వెళ్ళిపోతున్నారు. ఎందుకు నువ్వు ఈ మార్గాన్ని ఎంచుకున్నావు, ఎందుకు నువ్వు ఈ విధంగా నువ్వు దీనికి బానిసవైపోయావు అని అడిగితే, ఇదిగో నేను బాధలు భరించలేక నేను ఈ విధంగా నేను అంటాం. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కొరింథీకి రాసినటువంటి రెండో పత్రికలో నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి చూస్తే, ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబాడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము. ఒకవేళ మనకు అపాయం వచ్చింది, మనకి శ్రమ వచ్చింది, మనకి ఇరుకు వచ్చింది, మనకి ఇబ్బంది వచ్చింది, అయినా సరే మనము దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుడిలో మనం జీవిస్తున్నప్పుడు మనకి దేవుడు ఉపాయాన్ని ఇస్తాడో. అపాయం నుండి తప్పించుకునేటువంటి ఆ యొక్క పరిస్థితుల్లోంచి మనం బయటికి వెళ్ళటానికి దేవుడు ఉపాయాన్ని ఇచ్చేటువంటి వాడు. తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించి వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. చూడండి, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపడుటకై యేసు యొక్క మరణానుభవము, ఆయన యొక్క మరణానుభవాన్ని అంటే వీరు ఏం చేస్తున్నారు, మా శరీరమందు ఎల్లప్పుడూ కూడా మేము వహించుకున్నాం. ఎందుకంటే అపోస్తులంటే పౌలు గారు ఎక్కడికి వెళ్ళి వాక్యం చెప్తున్నా సరే అనేక శ్రమలో కొట్టడం కదండి, రాళ్ళతో కొట్టారు, బెత్తంతో కొట్టారు, చివరికి ఈడ్చుకుని ఒక కుక్కని ఈడ్చుకున్నట్టుగా ఈడ్చుకుని వెళ్ళిపోయారు. అయినా సరే శ్రమలు వచ్చినాయి కదని ఆయన తప్పిపోలేదు. అందుకే శ్రమలు మనము ఎందుకు తట్టుకోలేకపోతున్నామని ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అయితే ఈ దినాన్న మనందరికీ కొరకు మరి ఒక స్త్రీ, ఆమె నుండి మనం ఈ దినాన పాఠాలు నేర్చుకోవాలి. స్త్రీ అంటే స్త్రీలకనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఈమె యొక్క జీవితము నిజంగా మనకెన్నో పాఠాలు నేర్పుతుంది. ఎందుకు యవనస్తులు లేకపోతే ఎందుకు వివాహం చేసుకున్నటువంటి వారు అనేక మంది తప్పిపోతున్నారో, పాడైపోతున్నారో, పనికిమాల వాళ్ళు అయిపోతున్నారో ఈ దినాన్న మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యం చదువుతుంది. రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో చూస్తే ఎనిమిదో వచనంలో, ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణంకు పోగా, మనం అందరం అనేక సార్లు మనం విన్నాం కదా. ఈమె నిజంగా చాలా నమ్మకమైనటువంటి స్త్రీ అండి. చూడండి, కొంతమంది స్త్రీలు యవ్వన కాలంలో ఉంటారో, వారి భర్తలు చూసుకున్నట్లయితే చాలా పెద్దవారు, కొంతమంది ముసలివారు కూడా ఉంటారు. ఈమె చూస్తే భార్య ఏమో యవనస్తు యవ్వనంగా ఉంటుంది, భర్త చూస్తే చాలా పెద్ద వయసు కలిగి ఉంటాడు. తన దినదినము పనికి వెళ్తాడు, వస్తాడు, వచ్చాం కలిసిపోయి నిద్రపోతూ ఉంటాడు. ఏం చేస్తారంటే నిజంగా తన భర్త తనని సంతోషపరచట్లేదని చెప్పేసి అనేక మంది స్త్రీలు తప్పుద్రోవ పట్టేస్తూ ఉంటారు. మనం ఎన్ని చూడలేదండి న్యూసుల్లో చూస్తే, భార్యకి బిడ్డలుండి కూడా భర్తను విడిచిపెట్టేసి ఇదిగో ఒక యవనస్తుడితో పారిపోయిందని రీసెంట్గానే న్యూస్లో కూడాని ఇద్దరు పిల్లలుండి భర్తను విడిచిపెట్టేసి ఒక యవనస్తుడితో వెళ్ళిపోయింది. ఎంత భయంకరమండి. అంటే నా భర్త నన్ను సంతోషపరచట్లేదు ఈ లోకానుసారంగా అని చెప్పేసి భార్య ఏం చేసింది, భర్తను బిడ్డలను విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. భర్త చూస్తే పెద్దవాడు, వయసు ఉన్నటువంటి వాడు, భార్య చూస్తే యవనస్తురాలు. కానీ ఈ షునేమిరాలంటే నిజంగా ఎంత మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి, ఎంత మంచి గుణము కలిగినటువంటి స్త్రీ అంటే అండి, ఈమె నిజంగా ఎవరు పరాయి పురుషుడు వెనక చూడలేదండి. ఈ దినాన్ని ఎంతమంది స్త్రీలు పరాయి పురుషుడిని చూడకుండా ఇదిగో తన భర్తలోనే తన భర్తనే చూసుకుంటూ చక్కగా మంచి మనసు కలిగి దేవుని వైపు తిరుగుచున్నారు. అందుకే చూడండి, ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణముకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని. ఎందుకనంటే అండి, ఇక్కడ ఇంకా మనం వెళ్ళకముందు నిజంగా ఎందుకు ఈ శ్రమలు తట్టుకోలేక భార్యకి భర్తకి పడదు, లేకపోతే ఇదిగో నువ్వు నన్ను సంతోషపరచట్లేదు, ఇదిగో నాకు కావాల్సింది నువ్వు ఇవ్వట్లేదు అని చెప్పేసి భార్య అంటుంది. భర్త ఏమో ఇంకా తట్టుకోలేక కుటుంబంలో వచ్చినటువంటి పరిస్థితులను బట్టి, ఆ శోధనలు బట్టి, ఆ శ్రమలు బట్టి ఏం చేస్తారండి పురుషులు సాధారణంగానే? వారు మ మద్యానికి బానిసలైపోతారు. ఏంటి నా భార్య నన్ను ఈ విధంగా హింసిస్తుంది, అయ్యో ఏంటి నా భార్య నా మాట వింటలేదు అని అనేక మంది పురుషులు భర్తలో ఏం చేస్తారో ఆ బాధని తట్టుకోలేక వారు మందుకి, మద్యపానానికి బానిసలైపోతారండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనమండి శ్రమల్లో మనం తట్టుకోవాలి. ఒక ఇరుకు వచ్చినప్పుడు అయ్యో నా భార్య నన్ను వేధిస్తుంది, నా భార్య నా మాట వినట్లేదు అయ్యో అని మనం ఆలోచించి చక్కగా ఇద్దరు కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. అమ్మ ఇలా కాదు ఈ విధంగానని. అంతేగాని శ్రమలు తట్టుకోకుండా తట్టుకోకుండా మనము ఏమైపోతున్నారో మత్తు పానీయాలకు బానిస అయిపోతున్నారు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదండి. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. ఏం చేస్తారంటే పురుషులు ఆ శ్రమకి ఇంట్లో శ్రమ సమస్య వస్తుంది, ఒక ఆర్థికపరమైనటువంటి సమస్య, ఒక కుటుంబ సమస్య, బిడ్డల విషయంలోనూ లేకపోతే తల్లిదండ్రుల విషయంలోనూ తట్టుకోలేక ఏం చేస్తారు, మద్యపానం ద్రాక్షారసం ఏం చేస్తుందంట, వెక్కిరింతల పాలు చేస్తుంది. వారు తాగేస్తారో ఆ రాత్రంతా కూడా భయంకరమైన పరిస్థితులు ఉంటారు. వాడు ఎక్కడ పడుకుంటాడో తెలియదు, ఎక్కడ తిరుగుతాడో, ఎక్కడ దొలుతాడో తెలియదు. ఉదయాన్నే కొంతమంది వచ్చి ఏం చేస్తారు, ఎరా నువ్వు ఎక్కడ పడుకున్నావు రాత్ర, నువ్వేం చేసావు రాత్ర అని వెక్కిరింతల పాలు చేస్తారంట. అందుకే మద్యం అంటే ఏం చేస్తుంది, అల్లరి పుట్టించును. అది కొట్లాటకి తీసుకెళ్ళిపోతుంది. వాడు ఏం మాట్లాడతాడో కూడా తెలియదు కదా. అందుకే యెషయా గ్రంథంలో ఇరవై ఎనిమిది ఏడు ఎనిమిది వచనాలు చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అయితే మీరును అయితే వీరును ద్రాక్షారసం వలన సొక్కి సోలుదురు. అయితే వీరును ద్రాక్షారసము వలన సొక్కి సోలుదురు, మద్యం వలన తత్తరపడుదురు. యాజకులేమి ప్రవక్తలేమి అందరును మద్యం వలన సొక్కి సోలుదురు. ద్రాక్షరసము వారిని మృంగివేయుచున్నది, వారిని పాడు చేయుచున్నది ద్రాక్షరసము. ఆ తాగటం వలన, ద్రాక్షరసం అంటే మద్యపానం, ఆ తాగటం వలన ఏమవుతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది, చిన్నాభిన్నమైపోతుంది. ఎందుకు? కుటుంబంలో ఒక సమస్య వచ్చింది, కుటుంబంలో ఒక ఇరుకు వచ్చిందని తట్టుకోలేక శ్రమ. మనం ఇప్పుడు కూడా ఎన్ని శ్రమలు వచ్చినా ప్రభువా, అయ్యో నాకు ఒక శ్రమ వచ్చింది నా కుటుంబంలో, ఆర్థికంగాను లేకపోతే శాంతి సమాధాన విషయంలోను, భార్యాభర్తల విషయంలోను, దాన్ని తట్టుకోవాలి ప్రభువా, తట్టుకునేటువంటి ఆ శక్తి నాకు దయచేయండి ప్రభువా అని మనం అడిగినట్లయితే నిజంగానండి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదండి. ఒకసారి సా సామెతల గ్రంథంలోనే మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి చూస్తే ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికైనా శ్రమలు, ఎవరికి దుఃఖములు, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, కారణం లేకుండానే దెబ్బల పాలైపోతారంటే ఎవరో తాగుబోతులు. కారణమే ఉండదు, తాగేస్తాడు శుభ్రంగానే, వాడు నడుచుకుంటానో లేకపోతే బండి మీదనో వస్తాడో లేకపోతే పడిపోతూ ఉంటాడు, దెబ్బలు తగిలేతే కారణం లేకుండానే. ఎవరికి మందదృష్టి? తాగుబోతుల కంటే మొట్టమొదటికి వచ్చేసింది ఏంటంటే మద్యపాన ప్రియులకి మందదృష్టి, కళ్ళు కనపడవండి. అయ్యో ఎంత భయంకరమైన పరిస్థితి. ఈ దినాల్లో యవ్వనస్తులు కానీ అనేక మంది వారి యొక్క చూపును కోల్పోతున్నారు, మందదృష్టి వచ్చేస్తుంది. ఎందుకనంటే మద్యపానం త్రాగటం వలన ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చూని వారికే కదా. ద్రాక్షారసాన్ని రుచి చూడాలి, తాగు ఏముండదో తాగు, రుచి చూడు అని అలవాటు చేస్తారు. అటువంటి వారికే కదా ఈ మందదృష్టి, అటువంటి వారికే కదా ఏ కారణం లేకుండా గాయాలు, వారే కదా జగడములు. ఇదిగో ద్రాక్షరసము మిక్కిలి ఎర్ర ఎర్రబడగును, గిన్నెలో తలతలాడుచుండగును, త్రాగుటకు రుచిగా నుండును నుండగను దాని వైపు చూడకము. ద్రాక్షరసం ఎర్రగా తలతలాడుతూ ఉంటుంది, తాగాలనిపిస్తుంది. అయినా సరే నువ్వేమంటున్నాడు దేవుడు? దాని వైపు నువ్వు చూడకము, పిమ్మటది సర్పం వలె కరుచును. ప్రియా సోదరి సోదరుడా, శ్రమలు వచ్చినప్పుడు నువ్వు తట్టుకో. శ్రమలు వచ్చినన్ని తప్పులు చేసేయటం కాదు, పాపం చేసేయటం కాదు. అంతవరకు భక్తి కలిగి భయం కలిగి కుటుంబంలో ఒక శ్రమ వచ్చిందని ఎంతో ప్రార్థనాపరుడు, ఎంతో బోధకుడు, శ్రమ వచ్చిందని ఆ శ్రమలు తట్టుకోలేక ఏమైపోతున్నారో పాపంలో పడిపోవటం. పాపం ఏది? కాయ బాబు నేను తట్టుకోలేని బాధనని చెప్పేసి మద్యపానానికి బానిసలైపోవటం. ఇదిగో దాని వైపు చూడకము, పిమ్మటది సర్పం వల్లే కరుచును. ఏం చేస్తుంది అది? తాగుతావు, తందనలాడతావు, చివరికి అది నిన్నే సర్పం వల్లే కాటు వేస్తుందని దేకు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కట్ల పాము వల్లే కాటు వేయును, విపరీతమైన నీ కన్నులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుదువు. అంతే కదండి. తాగేసినటువంటి వారు ఏం చేస్తారో వెర్రి మాటలు పలుకుతారు. అసలు ఏం మాట్లాడతారో వారు మంద దృష్టి, తల్లి ఎవరో, చెల్లెవరో, అక్క ఎవరో, భార్య ఎవరో కనపడరు. మంద దృష్టి అంటే ఏంటి? ఈ లోకానుసారంగా అనే కాదు, వారికి ఇంకా మనోనేత్రాలు ముయ్యబడతాయి. తల్లి చెల్లి అని కనబడకుండా అసలు ఎంతండి బిడ్డలను పాడు చేస్తున్నారు కదండి తాగినటువంటి మత్తులో. భయంకరమైన పరిస్థితులు. అందుకే శ్రమలు వచ్చినప్పుడు మనం పాపంలో పడిపోవటం కాదు అని దేవుని యొక్క వాక్యం అదే సామెతలు ఇరవై మూడు పంతొమ్మిదిలో చూస్తే, నా కుమారుడు నీవు విని జ్ఞానం తెచ్చు. ఇదిగో ఈ వాక్యాలు వినండి, జ్ఞానం తెచ్చుకోండి, నీ హృదయమును యథార్థమైన త్రోవలందు చక్కగా నడిపించుకొనుము.
మన హృదయాలంట యథార్థమైనటువంటి మార్గంలోనంట త్రోవలు యందు చక్కగా నడిపించుకొనుము. ఏది? దేవుని యొక్క మాటల వాక్యాన్ని విని ద్రాక్షరసం తాకుండా, శ్రమలు వచ్చినప్పుడు పాపంలో పడిపోకుండా. యోసేపు గారు పాపంలో పడిపోవడం అంటే శ్రమ వచ్చింది, అది ఒక రకమైన శ్రమ, శ్రమ పడిపోలేదు. నీ కుటుంబంలో శ్రమ వచ్చింది, నీ భా భార్యకు భర్తకు శ్రమ ఇబ్బందులు వచ్చినాయి అయినా సరే, లేకపోతే కుటుంబంలో సమస్య వచ్చింది అయినా సరే ప్రార్థన చేయాలి తప్ప నేను తట్టుకోలేనని ఏం చేస్తారు? కొంతమంది వెళ్ళిపోయి యవనస్తులు కానీ ఎవరైనా సరే వివాహమైనటువంటి వారు కానీ నేను భరించలేను అని అంటే తాగితే ఆ కాసేపటికి ఈ బాధలు మర్చిపోతామేమో అని. అందుకే దేవుని యొక్క వాక్యం, నీ హృదయమును యథార్థమైన త్రోవలందు చక్కగా నడిపించుకొనుము, ద్రాక్షరసము త్రాగు వారితోనైనను మాంసం హెచ్చుగా తిని వారితోనైనను సావాసము చేయకము. అందుకేనండి మద్యపానం చేసేటువంటి వారితోటి స్నేహం చేస్తే ఏం చేస్తారో వారు కూడా మార్చేస్తారు మిమ్మల్ని త్రాగుబోతుల కింద. నిద్రమత్తు, అందుకే త్రాగుబోతులను తిండిబోతులు దరిద్రులగుదురు. అందుకేనండి తాగుబోతులు తాగేటువంటి వారి కుటుంబంలో వారి భార్యలు కూడా సరైనటువంటి బట్టలు కూడా ధరించుకోలేరు కదా. ఎందుకు? వీడేమో సంపాదించి అక్కడ తాగేస్తూ ఉంటాడు, బిడ్డలకి సరైనటువంటి ఆహారం ఉండదు, సరైనటువంటి బట్టలు ఉండవు. శ్రమ వస్తే మనం పడిపోవటం కాదండి, సరైనటువంటి వాడైతే ఆలోచించి నిలబడాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే మనకే శ్రమ వచ్చినా సరే ఆ సాతాను గడికి మనం సమయం ఇవ్వకూడదు. ఎందుకంటే వాడు హబక్కూకు రాసినట్టు గ్రంథంలో ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చిలాగి ఉన్నాడంట. ఏం చేస్తున్నాడు వాడు? గాలం వేస్తాడు సాతానుగాడు. ఒక శ్రమ వస్తుంది నీకు, వీడు పడతాడా పడడా, ఇదిగో మత్తులోకి లాగేద్దాం, వ్యభిచారంలోకి లాగేద్దాం, దొంగతనంలోకి లాగేద్దాం, ఆర్థిక సమస్యలు వచ్చినాయి. అయితే ఇదిగో తన భార్య తన మాట వింటలేదు, ఇదిగో తన భార్య తన దగ్గరికి రానివ్వట్లేదని పొరుగువాని భార్య దగ్గరికి వెళ్ళటం ఎంత భయంకరమండి. సాతానుగాడు లాగుతాడండి గుచ్చి, వెళ్ళు వేరే స్త్రీ దగ్గరికి వెళ్ళు అని. అమ్మో లేదు, నా భార్య గర్భవతి, నేను అటువంటి పని చేయకూడదు అని దేవునికి భయపడాలి. ఒక శ్రమను తట్టుకోవాలండి మనం. మద్యపానానికి, మద్య ఈ యొక్క మత్తు పానీయాలకి మనం లోబడకటం కాదు, పాపంలో పడిపోవటం కాదు. అంతవరకు మంచి విశ్వాసగా ఉండి తాగుడికి లోనైపోతామండి, చేయకూడదండి. దేవునికి విరోధంగా జీవించకూడదు. ఆడు గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనిచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషంతో ఏం చేస్తున్నాడు? గంతులు వేస్తున్నాడు. ఈ నా వలలో పడిపోయాడు. ఎంతవరకు మంచి విశ్వాసిగా ఉన్నాడు, తన భార్య తన దగ్గరికి రానివ్వట్లేదని వేరే ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళిపోయాడు. పడేసాను వీడిని నా వలలో అని గంతులు వేసుకుంటాడండి. ఇదిగో దొంగతనం చేపించాను వీడిని, అబద్ధాలు ఆడిపించాను వీడిని, మోహపు చూపులు చూపించాను, నా వలలో పడిపోయాడు వీడు, వీడు విశ్వాసంలో నుండి పడగొట్టేశానని గంతులు వేస్తుందంట సాతాను. వాడికి మనం సమయం ఇవ్వకూడదు, వాడికి మనం అవకాశం ఇవ్వకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఇదిగో శ్రమలు వచ్చినా సరే ఉపాయం లేనటువంటి వారు కాదు మేము. ఇదిగో క్రీస్తు యొక్క ఆ సిలువ యాగాన్ని మేము ఏం చేస్తున్నారంటండి, వీరు వారి మీద వేసుకున్నారండి, వారి మీద వేసుకున్నారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఆయన అంటున్నారు కదా, ఏలనగా యేసు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుతున్నాము. ఇక్కడ ఆయన ఏమన్నారు అపోస్తలుడైన పౌలు గారు? క్రీస్తు యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవచ్చున్నాం. ఎందుకు? ఆయన మరణం ఏ విధంగా అనుభవించాడండి శ్రమలో, అవన్నీ కూడా ఇదిగో మేము ఏం చేస్తున్నామో మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చున్నాము. ఏ శ్రమ వచ్చినా ఇరుకొచ్చినా మరి మనం ఎందుకు వేసుకోవట్లేదు? ఆ విధంగా తట్టుకోలేకపోతున్నాము, పడిపోతున్నాము. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా యెషయా గ్రంథంలో యాభై ఐదో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము రెండో వచనంలో చూస్తే ఆయన సెలవిస్తున్నాడు, ఆహారము కాని దొరకు కానీ దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? అసలు ఆహారం దాని కొరకు వెళ్ళిపోయి మద్యపానంకి ఇచ్చేయటం, మొత్తుపానీయాలకి ఇచ్చేయటం, ఆహారం దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? ఆహారం కానిది మంచి ఆహారం తినమన్నాడు దేవుడు. సంతుష్టి కలుగు చేయి దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? సంతుష్టి కలుగ చేయని దాని కొరకు, అది బలాన్ని ఇవ్వదు, సంతోషాన్ని ఇవ్వదు. అటువంటి దాని కొరకు మీరు ఎందుకు మీ కష్టార్జితాన్ని తీసుకెళ్ళి ఆ మందు కొట్లో ఇచ్చేస్తున్నారు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించండి. పొద్దునుంచి సాయంత్రం వరకు కష్టపడతాడో సాయంత్రం పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తాడు. మంచి భోజన పదార్థాలు మీరు భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఎంత ఇదండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితేనండి నిజంగా ఈ యొక్క సునేమీరాలు తన భర్త ముసలివాడు, తన భర్త ముసలివాడు అయినా సరే తన భర్త ముసలివాడు కదా అని ఆమె పక్క చూపులు చూడలేదు. చూడండి, ఆమె ఒక దినమందు ఎలీషా షునేము పట్టణంలోకి పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనములకు రమ్మని అతని బలవంతము చేసిన గనుక అతడు ఆ మార్గమును వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను.
ఏంటండి ఇక్కడ ఆమె చూస్తుంది, ఎలీషా షూనేమును పట్టణకు పోగా అచ్చట గనురాలు ఒక స్త్రీ భోజనానికి పిలిచింది, పెట్టింది. తన భర్తతో సాయంకాలం రాత్రికాల సమయంలో ఉన్నప్పుడు ఏకాంతంగా, ఇదిగో ఈ యొక్క మనము ఈ దైవ సేవకుడికి పెనిమిటితో అంటుంది, మన యొద్దకు వచ్చి చూపోవచ్చున్నవాడు భక్తి గల దైవజనుడిని నెరుగుదును, కావున మనం అతని గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస అందులో బస చేయనని చెప్పెను. ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినం వచ్చి ఆమె గదిలో చొచ్చి అక్కడ పరుండెను. చూడండి, ఒక దైవ సేవకుడి కొరకు ఏమి చేసిందండి, ఎంత మంచి స్త్రీ అండి. తన భర్త ముసలివాడే. అయితే ఇవన్నీ చేస్తున్నప్పుడు తన సేవకుడైనటువంటి గేహజీతోటి, ఇదిగో ఈమెకేమి కావాలి, నేను ఏమైనా రాజుతో మాట్లాడాలా, ఏమైనా ఉద్యోగం కావాలా, గవర్నమెంట్ ఉద్యోగం ఏమైనా కావాలా అని అడిగినప్పుడు గేహజీ అంటాడు, ఇదిగో ఈమెకి బిడ్డలు లేరు. చూడండి ఇక్కడ పదమూడు వచనంలో, అతడు నీవు ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనా నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గేహజీకి ఆజ్ఞగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకామె నేను నా స్వజనుల్లో కాపురమున్నానని ఆమె అంటుంది. నేను సంతోషంగా ఉన్నానయ్యా. చూడండి, కొంతమంది ఏదో నాకు అవకాశం వస్తే చాలు అమ్మ మీకు ఏమైనా కావాలంటే ఇంకా చాలు, ఇంకా పడిపోతారు, ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా సరే ఓ అడిగేస్తూ ఉంటారు. కానీ ఈమె అలాగ అడగట్లేదు. నేను నా స్వజనుల్లో నేనున్నాను, నా స్వజనుల్లో కాపురం ఉన్నాను నేను. ఎలీషా ఆమె నేనేమి చేయకూర్చున్నదని వాడిని అడుగా గేహజీ అన్నాడు, ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. అంతేగాని ముసలివాడు కదని భర్తను విడిచిపెట్టేసి వేరే పక్క ఇది చేయలేదండి. భర్తకి అనుకూలంగా నడుచుకుందండి. అవునండి, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఈమెకి శ్రమలు వచ్చినా సరే, ఎన్ని ఇరుకులు ఉన్నా సరే భర్తను విడిచిపెట్టలేదు, భర్తని అవమానపరచలేదు. అదండి స్త్రీకి ఉండవలసినటువంటి. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు బండ మీద కట్టుకుంటుందండి, తన ఇల్లును కట్టుకుంటుంది. ఇదిగో మూర్ఖురాలు తన ఇల్లును పెరుక్కుంటుందంటే, అదిగో ఒక స్త్రీ ఏం చేసింది, ఇద్దరు పిల్లలు ఉన్నా సరే భర్తను విడిచిపెట్టేసి బిడ్డలు విడిచిపెట్టి ఒక యవ్వనస్తుడితో పారిపోయిందంటే శ్రమలు తట్టుకోలేకపోయింది. ఇదిగో ఈమె మాత్రం ఆ విధంగా కాదు, తన భర్త ముసలివాడు అయినా సరే తన భర్తకి అనుగుణంగా నడుచుకుంది, ఉన్న దానితోటి సంతోషంగా ఉందంటే అప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడు, ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట నీ కుమారుడు ఉండునని ఆమెతో అనెను. ఆ మా ఆమె మాట విని దైవజనుడు అయిన నా ఏలినవాడా ఇలాగ పలకవద్దు, ఎందుకై నువ్వు అంటావు నా భర్త ముసలివాడు, నువ్వెందుకు నీ దాసురాలైన నాతో అబద్ధమాడవద్దు నన్ను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలంలో కుమారుని కనెను. ఆ బిడ్డ ఎదిగిన తరువాత ఒకనాడు కోత కా కోయి వారి యొద్దనున్న తన తండ్రి దగ్గరికి పోయి అక్కడ ఉండగా, ఒకానొక దినాన తన భర్త పొలంలో ఉంటే తన కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్తానన్నప్పుడు వెళ్ళినప్పుడు అతనికి భయంకరుడు తలపోటు వచ్చేస్తుంది. అతడు వాడిని దగ్గరికి పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయినే నా తలపోయినని అతని తండ్రితో తన తండ్రితో చెప్పాను. తండ్రి ఏం చేయాలి? అమ్మో నా కుమారుడు ఏమైపోయింది నీకు అని ఏం చేయాలి? తండ్రి తీసుకుని వెళ్ళాలి. కానీ ఈ తండ్రి ఎలాంటి వాడు? నిర్లక్ష్యం, అసలు బిడ్డని పట్టించుకోనటువంటి వాడు. ఈ దినాల్లో కూడా అనేక మంది చూశారు కదండి, త్రాగుబోతులు, తిండిబోతులు, వా ఎంతసేపు వారి సుఖాన్ని కోరుకునేటువంటి వారు బిడ్డలను పట్టించుకోరు, భార్యని పట్టించుకోరండి. బిడ్డల ఆరోగ్యం ఎలాగుంది, బిడ్డలు తింటున్నారా, తాగుతున్నారా, బిడ్డల యొక్క చదువులు బాగున్నాయా లేదా, వారిని ఒక మంచి స్థితిలో ఉంచాలని అనేక మందికి ఉండరండి. ఇదిగో ఈ భర్త ఇతని తండ్రి కుమారుడికి తలపోటు వచ్చేస్తుందని ఇదవుతుంటే ఒక పనివాడిని పిలిచి ఆడితో పంపించేసాడు. పంపించేస్తే ఆ వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి యొద్దకు తీసుకుని పోయిను. ఎవరో ఒకనికి చెప్పగా, పనివారిలో ఒకనికి చెప్పగా, పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయాను. తన తల్లితో చెప్తూ, అయ్యో నాకు ఇలా తలపోటు వచ్చింది, ఇది చెప్పుకొస్తా మొత్తం మీద తల్లి యొక్క తొడ మీద పడుకుని చనిపోయాడండి. అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపు వేసి బయటికి వచ్చి ఒక పనివారిని ఒక గాడిదను నా యొద్దకు పంపము, నేను దైవజను యొద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో ఆమె అనగా, ఇదిగో పిల్లవాడిని ఏమో దైవజనుడి యొక్క మంచం మీద పెట్టి తలుపు వేసేసి, ఇదిగో నా ఇల్లు వాడా, నా పెనిమిటి, ఇదిగో నాకు ఒక పనివాడిని ఒక గాడిద నాకు ఇవ్వి, నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఏమంటుంది అంటున్నాడు అతడు, నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదు, అయ్యో మన కుమారుడికి ఏమో ఎలాగున్నది, తలపోటు అని వచ్చాడు, పాపం బాగుందా లేదా అని అడగకపోయి ఏమడుగుతున్నాడు వీడు? అరే అమావాస్య కాదే, విశ్రాంతి దినము సబ్బాతు కాదే, నువ్వెందుకు వెళ్తున్నావు? తిక్కగా మాట్లాడుతున్నాడో, ఎలా మాట్లాడుతున్నాడో చూడండి.
అక్కడేమో పరిస్థితి బాగాలేదే, కుమారుడు చనిపోయాడు అయ్యో అని. కొంతమంది కొన్ని సమయాల్లో ఏ విధంగా మాట్లాడతారో వారికి తెలియదండి నిజంగా. వీడు కూడా చూడండి, ఎంత మంచి భార్య, ఎంత మంచి గుణవంతురాలు, ముసలివాడైనా సరే చక్కగా కాపురం చేస్తూ చక్కగా ఉంటే బిడ్డ చనిపోయాడు, అయ్యో బిడ్డ ఎలాగున్నాడని అడగకుండా, అరే అమావాస్య కాదే, విశ్రాంతి దినం కాదే, నువ్వెందుకు వెళ్తావు ఇప్పుడు అతని యొద్దకు, ఎందుకు పోవద్దు అని అడుగుగా. అప్పుడు కూడా ఈమె కోపాలు లేదండి. ఎవరైనా అయితే ఏం చేస్తారు, బిడ్డ చనిపోతే తండ్రి వచ్చి అయ్యో బిడ్డకి ఏమైందని అడగకుండా నాకు అన్నం పెట్టు, నాకు అది ఇవి ఇది అంటే ఏం చేస్తుంది భర్త భా భార్య ఏది ఉంటుంది వేసుకుని గిట్టబడేస్తుంది. ఈమె కోపాలు లేదండి. ఒక పక్కన బిడ్డ చనిపోయాడు అయినా సరే కోపాలు లేదు. ఏమంటుంది ఆమె, నేను పోవుట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టి తాను ఎక్కి తన పనివానితో శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మలముగా తోలవద్దనను. ఈ ప్రకారం ఆమె వచ్చెను. దైవజనుడు దూరం ఆమెను చూచి, అదిగో ఆ షునేమీరాలు. దూరాన్నించి దైవజనుడు ఎలీషా చూసినప్పుడు ఇదిగో ఈమె షునేమిరాలాగా ఉందే, ఇదిగో నువ్వు ఆమె యొద్దకు ఎదుర్కొంటికి పో, పరుగును పోయి నీవును నీ పెనిమిటిని నీ బిడ్డను బాగున్నారా లేదా, సుఖమేనా, సుఖంగా ఉన్నారా అని అడిగమన్నప్పుడు ఏమంటుందండి, అందుకు ఆమె సుఖముగా ఉన్నామని చెప్పిన అప్పుడు కూడా పాపం ఎంత వేదన ఉందండి. ఇదిగో దైవజనుడు అడుగుతున్నాడు, నీ కుమారుడు నీ పెనిమిటి నీవు బాగున్నావా సుఖంగా ఉన్నావంటే, అయ్యో నా కుమారుడు చనిపోయాడు అనలేదు, సుఖంగానే ఉన్నామని అన్నదండి. ఎంత ఓపిక ఉందండి, ఎంత ఓర్పు ఉందండి ఈమెకి. అతని పిమ్మట ఆమె కొండ మీద ఉన్న దైవజనుడి యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొని గేహజీ ఆమెను తోలువెట్టుకు దగ్గరకు రాగా, అయితే మొత్తం మీద బిడ్డ చనిపోడని ఈ విధంగా ఎప్పుడైతే చెప్పిందో గేహజీని పంపిస్తాడో అవ్వదో, మరలా ప్రవక్త అయినటువంటి ఎలీషాని కూడా వెంట పెట్టుకుని వస్తారు. రాగా అప్పుడు మరి ఎలీషా గారు కుమారుని బ్రతికిస్తాడు. ఇదంతా కూడా మనం చదివితే ఇదవుతుంది. అప్పుడు నిజంగా పదకొండో ఎనిమిదవ అధ్యాయంకి వచ్చేస్తే నిజంగా ఇదిగో ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోచున్నాడు, ఏడు సంవత్సరముల దేశంలో క్షామం కలుగును. తన బిడ్డ బ్రతికాడు, చక్కగా ఉంటుంటే మరలా శ్రమ వచ్చిందండి. ఈమెకి మొట్టమొదటి శ్రమ ఏంటి? కుటుంబంలో బిడ్డలు లేరు, భర్త ముసలివాడు, ఒక శ్రమ అది. వివాహమైనటువంటి వారికి బిడ్డలు లేరంటే ఎంత బాధండి. ఆ శ్రమను తట్టుకుంది దేవుడు బిడ్డనిచ్చాడు. మరలా బిడ్డ ఎదుగుతున్నాడు, బిడ్డ చనిపోయాడు, మరలా శ్రమ. శ్రమలో నుండి ఆమె తప్పిపోలేదు, శ్రమలు తట్టుకుందామె.
మరి నువ్వెందుకు తట్టుకోలేకపోతున్నావు? మరలా ఎలీషా దగ్గరికి వెళ్ళింది, తన బిడ్డను రక్షించుకుంది. మళ్ళా శ్రమ వచ్చింది, ఏడు సంవత్సరాల కరువు. ప్రవక్తే చెప్పేశాడు, తాను బ్రతికించిన బిడ్డకు తల్లి నామిని పిలిచి పిలిచి ఈ విధంగా అన్నాడు, ఇదిగో క్షామకలు కనుక చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట నుండిట అనుకూలం అచ్చటికి పోచుండగా ఆ స్త్రీ లేచి దైవజనుడైన దైవజనుని మాట చెప్పున చేసి తన ఇంటి వారిని తోడుకుని ఫిలిస్తీన్ దేశంలోకి పోయి ఏడు సంవత్సరాలు అక్కడ వాసం చేసాను. వెళ్ళిపోయింది ఏడు సంవత్సరాలు. వెళ్ళిపోతే ఈమె భూములు ఇవన్నీ కూడా ఆస్తులను ఇళ్ళని అన్నీ కూడా ఆక్రమించేసుకున్నారు. ఆక్రమించేసుకుంటే రాజు దగ్గరికి వెళ్ళింది. చూడండి ఇక్కడ ఆరో వచనం, రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పాను. కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశమును విడిచిపెట్టినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరలా ఇమ్మని సెలవిచ్చాను. చూడండి, మరలా శ్రమ వచ్చింది, ఒక కరువు వచ్చింది, ఫిలిస్తీ దేశానికి వెళ్ళిపోయింది. కరువు ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా వచ్చింది. తన ఇల్లు కానీ ఆస్తులు పొలాలు అన్నీ కూడా ఆక్రమించేసుకున్నారు. మనం కూడా అంతే కదా, ఎవరు లేరుకుంటే స్లోగా రోడ్డు పక్కన వేసుకుంటాం, అలాగ అలా ఆక్రమించేస్తారు, ఇంకా అలాగ ఉండిపోతాం. ఇలాగ ఆక్రమించేసుకుంటే రాజు యంగా ఒక అధిపతిని నియమించి తన యొక్క ఎండ్లు కానీ ఆ పొలాలు కానీ అన్నీ కూడా తనకు రావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేశాడు. అంటే శ్రమ తర్వాత శ్రమ, శ్రమ తర్వాత శ్రమ వచ్చింది, అన్నీ తట్టుకుందండి. ఈ దినం నువ్వు ఎందుకు తట్టుకోలేకపోతున్నావు? ఒక శ్రమ వస్తుంటే ఒక మత్తు పానీయాలకి లేకపోతే మద్యానికి నువ్వు ఎందుకు బానిస అయిపోతున్నావు? నీ భార్య నీ దగ్గరికి రానట్లేదని పొరుగువాని భార్య దగ్గరికి, పొరుగు స్త్రీ దగ్గరికి నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు? నీ భర్త లేకపోతే పని చేసుకుని వచ్చి నీతో మాట్లాడట్లేదని నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడటం ఎందుకు? పొరుగు వాడితోటి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా ఒక శ్రమ వచ్చినప్పుడు భర్త భార్య మీద, భార్య భర్త మీద, భర్త మాట్లాడట్లేదని భార్య కోపగించి భార్య ఇంకొకరితో మాట్లాడటం కాదు, పురుషులతోటి వారితో స్నేహం చేసి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా శ్రమ వచ్చినప్పుడు దాన్ని తట్టుకుని నిలబడినట్లయితే ఈ సునేమిరాలు నిజంగా నిలబడింది, దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడిందంటే ఇది నాన్న మనందరి కొరకు కూడా దేవుడు ఆ జీవగ్రంథంలో రాయి రాయబడినట్లయితే మన పేర్లు, మన గురించి, మన గొప్పతనం గురించి, మన జీవితం గురించి రాసినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఈ షూనేమీయురాలు ప్రభా, ఎటువంటి శ్రమలు వచ్చిన శ్రమ తర్వాత శ్రమ, శ్రమ తర్వాత శ్రమ ప్రభా, వాటిని తట్టుకుందయ్యా. ఈ దినాన్న ఇదిగో భార్య గనక భర్తతో మాట్లాడకపోతే వేరే